Regenerative process అనేది ఎట్లా జరుగుతుంది మేడం అసలు?
సర్జరీ లేకుండా మోస్ట్లీ మోకాళ్ళ నొప్పికి ట్రీట్మెంట్ రీజనరేటివ్ థెరపీ ద్వారా చేశాను. సైడ్ ఎఫెక్ట్స్ ఏముండదు, results are very very good, more than 85 to 95%.
శరీరంలో ఏదైనా డ్యామేజ్ ఆర్గానిక్స్ ఉంటాయి కదా మేడం, సో దానికి రీజనరేటివ్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది అసలు?
For example, frozen shoulder, osteoarthritis, hip low AVN, spine problems, sciatica problems, spondylosis, ankle injuries, ఈ కండిషన్స్, ఈ bone and cartilage related, muscle related conditions ఈ PRP treatment.
ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్లో ఇప్పుడు చికిత్స అనేది అయిపోతుంది, సో మళ్ళీ రాదు అన్న గ్యారంటీ మీరు ఏమైనా ఇవ్వగలరా?
పేషెంట్స్కి ఎక్సర్సైజెస్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ తప్పకుండా చేయాలి. So we motivate the patient to get long lasting results. So ఇది like I said, in 40,000 patients.
Pain killers శరీరానికి ఎంతవరకు మంచిదంటారు?
So the first thing is evaluation, which is not done, because pratisar patients will go with pain, they give painkiller, they say you don't do this, you don't do that. Patient ki suffering undi. No one will evaluate and find out.
Regenerative థెరపీలో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటారా?
PRP medical literature లో ఒకటి treatment where there is no side effects. Maximum కొద్దిమంది పేషెంట్స్కి కొంచెం సోర్నెస్ తెలుస్తుంది, or can be 1 or 2 days కోసం నొప్పి తెలుస్తుంది, బట్ ఇది మాక్సిమం. అదర్వైజ్
కీళ్ళ నొప్పులతో పాటు వేరొక వ్యాధి, దీర్ఘకాలిక వ్యాధి అనేది ఉంటుంది, షుగర్ కానీ బీపీ కానీ, అండ్ వాళ్ళకి ఈ రీజనరేటివ్ థెరపీ అనేది ఎంతవరకు సేఫ్ అంటారు?
ఒక specific condition where by genetic platelet counts తక్కువ ఉంటే ఈ స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో PRP work అవ్వదు. Otherwise it is suitable in all patients without any side effects.
Regenerative option అనేది అవ్వకపోతే, ఒకవేళ చికిత్స అనేది వాళ్ళకి సూట్ అవ్వకపోతే మీరు ఆపరేషన్ కూడా చేస్తారా?
Patient should not go for unnecessary surgery. And ఇది 100 పేషెంట్స్లో ఓన్లీ 1 పేషెంట్స్కి సర్జరీకి అవసరం ఉంటుంది, 99 పేషెంట్స్కి సర్జరీకి అవసరం లేదు. So we treat this 99 patients so that
ఇప్పుడున్న జాబ్స్లో ఎక్కువ లీవ్స్ ఇవ్వరు, అండ్ IT వాళ్ళకి కానీ ఎవరైనా కానీ ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలంటే కుదరదు. అండ్ వాళ్ళకి ఎంత టైం పడుతుంది అంటారు అసలు ట్రీట్మెంట్కి?
చాలా మంది పేషెంట్స్కి లీవ్ చాలా కష్టం. So they can come alone, get the treatment, and వాకింగ్లో they can go back and start their own work.
Welcome to V5 News.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో చూసుకుంటుంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అండ్ వయసుతో సంబంధం లేకుండా ఆడ మగ అనే తారతమ్యం లేకుండా చాలా మందిలో మోకాళ్ళ నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ అండ్ కీళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి. అయితే ఏదో ఒక నొప్పి రాగానే మనం ఏదో ఒక పెయిన్ కిల్లర్ వేసుకుని లేకపోతే ఏదో ఒక టాబ్లెట్ వేసుకుని ఆ రోజుకైతే సరిపెట్టేసుకుంటున్నాం. అండ్ మళ్ళీ ఆ నొప్పి రాగానే మళ్ళీ ఒక పెయిన్ కిల్లర్. అండ్ ఇలా పెయిన్ కిల్లర్స్ వాడుతున్న వాళ్ళలో మనసులో ఒకటి అయితే ఉంటుంది, దీనికి శాశ్వత పరిష్కారం అంటూ లేదా, ఇంకా జీవితాంతం మందులు వాడవలసిందేనా అన్న ఒక ఆలోచన అయితే ఉంది. అయితే ఈ సమస్యకి మేం శాశ్వత పరిష్కారం అయితే చూపిస్తామంటున్నారు Epione pain management and regenerative hospital వారు. అయితే వీళ్ళ దగ్గర ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి మనతో పాటు డాక్టర్ మీనల్ చంద్ర గారు ఉన్నారు. సో నమస్తే మేడం.
నమస్తే.
అసలు రీజనరేటివ్ అంటే ఏంటి మేడం? ఈ ట్రీట్మెంట్ అంటే ఏంటి రీజనరేటివ్?
సో రీజనరేటివ్ మీనింగ్ ఏంటి? ఇది పేషెంట్కి బ్లడ్ ద్వారా గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. సో ప్రతి మనిషికి బ్లడ్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఒక కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో స్పెషల్ మెషిన్ ద్వారా, చాలా మంది FDA approved machines ఉన్నాయి. సో మెషిన్లో ఎక్స్ట్రాక్ట్ చేస్తాము అండ్ ఎగ్జాక్ట్లీ పేషెంట్కి ఏ ప్లేస్లో డ్యామేజ్ ఉంటే ఇంజెక్ట్ చేస్తాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మోకాలు నొప్పికి మోస్ట్ కామన్, చాలా మంచి పేషెంట్స్కి మోకాలు నొప్పి స్టార్ట్ అవుతుంది గుజ్జు అరుగుదల తర్వాత. సో యూజువల్గా నీ పెయిన్లో ఏ ప్లేస్లో కార్టిలేజ్ లాస్ అయింది మెషిన్లో మెజర్ చేస్తాము, మ్యాపింగ్ చేస్తాము. తర్వాత పేషెంట్కి బ్లడ్ పట్టు ఇది గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇంజెక్ట్ చేస్తాము. సో స్లో స్లో మెల్లగా మెల్లగా ఇది రీజనరేట్ అవుతుంది అండ్ న్యాచురల్ వే ఆఫ్ హీలింగ్లో whatever damage has happen corrections అవుతుంది, దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. సో ఇది రీజనరేటివ్ పేషెంట్కి బ్లడ్ ద్వారా natural way of healing, easy day care ప్రొసీజర్లో simple technique ద్వారా అవుతుంది.
అంటే ఈ రీజనరేటివ్ ప్రాసెస్ అనేది ఎట్లా జరుగుతుంది మేడం అసలు?
సో ఈ రీజనరేటివ్ మెడిసిన్ ఇండియాలో లాస్ట్ 8 to 10 ఇయర్స్లో స్టార్ట్ అయింది. ఇది నా clinic first clinic in South India and in India to start this treatment. నా క్లినిక్లో మోర్ దెన్ 40,000 పేషెంట్స్కి సర్జరీ లేకుండా మోస్ట్లీ మోకాళ్ళ నొప్పికి ట్రీట్మెంట్ రీజనరేటివ్ థెరపీ ద్వారా చేశాను. సైడ్ ఎఫెక్ట్స్ ఏముండదు, results are very very good. More than 85 to 95%కి results ఉంది. సో ఇప్పుడు ఇది ముందు అవేర్నెస్ ఎక్కువ లేదు, బట్ రైట్ now ఈ ట్రీట్మెంట్కి రీజనరేటివ్ థెరపీకి awareness specially in Hyderabad and Telangana, Andhra స్టేట్స్లో చాలా ఎక్కువ ఉంది. చాలా people are using this treatment, people wants this treatment because results are very very good. And the most important thing is ఇది ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత సర్జరీకి అవసరం లేదు. So we have moved from surgical era to non surgical era. So సర్జరీకి కాంప్లికేషన్స్, సర్జరీ తర్వాత బెడ్ రెస్ట్కి complications and all those things is not there. So we're now moving ahead.
from surgical era to non surgical era.
అంటే చాలా మందికి కీళ్ళ నొప్పులు అయితే చాలా హెవీగా ఉంటుంది, చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఎంతవరకు నయం చేయవచ్చు?
See, ఈ ట్రీట్మెంట్ ప్రతి పేషెంట్కి వర్క్ అవుతుంది, ఓకేనా? సో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది ఏంటి, పేషెంట్కి symptoms. So most of the time ఇది చాలా మంది doctors, they only see MRI or X-ray and they say grade 3, grade 4, bone అరగింది, గుజ్జు అరగింది, సర్జరీ కోసం చెప్పాను. But main problem, what is patient symptom? So first patient కి హిస్టరీ is important, పేషెంట్కి examination is important. So మొత్తం చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ప్రోటోకాల్ ప్రిపేర్ చేస్తాము. ఈ ప్రోటోకాల్ ప్రకారం పేషెంట్కి what quantity of ప్లేట్లెట్కి రిక్వైర్మెంట్ ఉంది, ఎన్ని సిట్టింగ్స్కి రిక్వైర్మెంట్ ఉంది, పిఆర్పి తర్వాత ఇది ఏమేం చేయాలి, what are the exercises to be done, lifestyle modifications చేయాలి, డైటరీ మోడిఫికేషన్స్ చేయాలి. సో ఈ మొత్తం కలిపి ఎనీ ఏజ్లో ఈ ట్రీట్మెంట్ సూట్ అవుతుంది with good results and without any bed rest. So whether it is a 10-year old kid in sports injuries లో we see young patients, or whether it is a 90 95 వయసు వల్ల patients. So it is going to work in all patients, in all conditions, in all conditions of cartilage loss, in joint degenerative conditions, provided ఈ రీజనరేటివ్ ఒక ప్రోటోకాల్ ప్రకారం చేయాలి.
శరీరంలో ఏదైనా డ్యామేజ్ ఆర్గానిక్స్ ఉంటాయి కదా మేడం, సో దానికి ఈ రీజనరేటివ్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది అసలు?
సి, ఇది వేరే ఆర్గన్స్ లైక్ ఇది ఇది స్ప్లీన్ are liver are వేరే ఆర్గన్స్లో దానికి రీజనరేషన్ కోసం ఇది పిఆర్పి ట్రీట్మెంట్ కాదు. ఈ పిఆర్పి ట్రీట్మెంట్ మస్కులోస్కెలిటల్ కండిషన్స్కి ఉపయోగంలో అవుతుంది. For example, frozen shoulder, osteoarthritis, hip low AVN, spine problem, sciatica problem, spondylosis, ankle injuries, ఈ కండిషన్స్, ఈ bone and cartilage related, muscle related కండిషన్స్లో ఈ పిఆర్పి ట్రీట్మెంట్ వర్క్ అవుతుంది with good results and in a best way healing అవుతుంది.
వెన్ను నొప్పి, క్యాన్సర్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది క్యాన్సర్ ఉన్న వాళ్ళకి. సో వాళ్ళకి ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ వల్ల వాళ్ళకి ఎంతవరకు నయం చేయొచ్చు అంటారు?
సి, ఇది cancer treatment is different, okay? And cancer pain patients కి, like patients with cancer suffering with pain కి వేరే ట్రీట్మెంట్ ఉన్నాయి. So depending upon where the pain is coming from, ఇది ట్రీట్మెంట్ చేస్తాము. But per se for cancer there are other treatment, like for few cancer stem cells approval ఉంది. But regenerative therapy to treat the cancer properly ఇప్పుడు రీసెర్చ్లో ఉంది, okay? So this is different. But cancer pain కి treatment with regenerative and with other injections, we do a lot of such treatment.
Okay, ఇప్పుడున్న చూసుకుంటుంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏదో ఒక ఆడుకుంటున్నప్పుడు లేకపోతే సైకిల్ మించో పడినప్పుడు దెబ్బ అనేది తగులుతూ ఉంటుంది. సో అంటే ఈ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయంటే పిల్లలకి ఎంతవరకు సేఫ్ అంటారు? అసలు పిల్లలకి ఈ ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు అంటారా రీజనరేటివ్?
యా, చెప్పాను కదా, నా దగ్గర చాలా మంది sports injuries, athletes, young athletes, 10 years, 12 years, 15 years, when they start playing, when they start the game, so they get injury, ligament injury, ACL injury, ఇది షోల్డర్లో కండరాలు ఇంజరీ చాలా కామన్. <coughs> సో ఈ ట్రీట్మెంట్ బ్లడ్ ద్వారా ఉంది, పేషెంట్కి బ్లడ్ ద్వారా ఉంది. So we're not using anything from outside. So it is the safest treatment. దానికి సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ ఉండదు. ఎనీ ఇయర్, 8 ఇయర్ చిన్నపిల్లకి, 9 year, 10 year, any ఇయర్లో it will work with safety, with no contraindication, no side effects.
Hi, my name is Jitesh Bajaj. I'm a pilot with one of the leading airlines in India. So how I happened to find out about Epione is because I was working out in the gym and I developed a shoulder pain, and I found out about Epione, and Dr. Meenal Chandra recommended me to go for a PRP treatment, and she guided me really well with regards to my shoulder. And I really strongly recommend Dr. Meenal Chandra for any of your concerns with regards to your body or anything which you, if you develop a pain or anything. So yes, I would definitely recommend Dr. Meenal Chandra and Epione for your concerns.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా మంది మోకాళ్ళ నొప్పులు అనగానే చాలా మంది ఆపరేషన్స్ వరకు వెళ్ళిపోతున్నారు. ఒకవేళ ఆపరేషన్ తర్వాత కూడా ఒక 2 ఇయర్స్ అయితే బాగానే ఉంటుంది, తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్లో ఇప్పటి వరకు ఒక టైం అయితే ఇప్పుడు చికిత్స అనేది అయిపోతుంది, సో మళ్ళీ రాదు అన్న గ్యారంటీ మీరు ఏమైనా ఇవ్వగలరా?
ట్రీట్మెంట్ షార్ట్ టర్మ్ కోసం కాదు, 1 month, 2 months, 1 year కోసం కాదు, ఇది లాంగ్ లాస్టింగ్ సొల్యూషన్. సో ఇది డిపెండింగ్ అపాన్ పేషెంట్స్కి లైఫ్ స్టైల్, డిపెండింగ్ అపాన్ పేషెంట్స్కి కండిషన్ బట్టి ఇది రిజల్ట్స్ తెలుస్తుంది. సో కొద్దిమంది పేషెంట్స్కి 8 years, 9 years, 10 years work అవుతుంది, కొద్దిమంది పేషెంట్స్కి లైఫ్ లాంగ్ కూడా వర్క్ అవుతుంది. బట్ పేషెంట్స్కి కూడా కంట్రిబ్యూట్ చేయాలి. నా దగ్గర మొత్తం పేషెంట్స్కి కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్ ఉంది. So we tell the patients, ఇది my treatment is PRP, regenerate చేస్తాము, కార్టిలేజ్ రీగ్రో అవుతుంది. బట్ అగైన్ ఇది పేషెంట్స్కి ఎక్సర్సైజెస్, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ తప్పకుండా చేయాలి. So we motivate the patient to get long lasting results. So ఇది like I said, in 40,000 patients నా క్లినిక్కి రిజల్ట్స్ మోర్ దెన్ 90% ఉంది. Because ఇది doctors, patient, patient family, so caregivers, caretakers work together so that we get long lasting treatment.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చూసుకున్నట్లయితే చాలా మంది వర్క్ అయినా సరే, వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా సరే కూర్చుని చేసే పనులే ఎక్కువ ఉన్నాయి. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అని అంటున్నారు. అయితే ఈ పెయిన్ కిల్లర్స్ శరీరానికి ఎంతవరకు మంచిదంటారు?
ఇది see, the most problem or misconception ఇది దట్ ఇది పెయిన్ ఉంటే take a pain killer or you go for physiotherapy, pain set అవుతుంది. ఇది కాదు. సమ్ టైమ్స్ ఇది మెకానికల్ పెయిన్ ఉంటే ఓకే, నో ప్రాబ్లమ్. బట్ ఇది మోర్ దెన్ 2 months, 3 months కి పెయిన్ ఉంటే తప్పకుండా you have to get examined, get evaluated. So ఒక పెయిన్ కి రీజన్ ఉండాలి, whether it is coming from muscle, disc లో ఉంది, నర్వ్ ప్రాబ్లమ్ ఉంది, జాయింట్స్ లో ఉంది. So you have to get it evaluated. This evaluation can be done at a pain clinician, because these pain physicians, we understand what is the ఇది లోపల ఏం జరుగుతుంది, ఏ ప్లేస్ లో ప్రాబ్లం ఉందా, మొత్తం ఎగ్జామినేషన్ తర్వాత ఒక డయాగ్నోసిస్ చేయాలి. So we make a diagnosis. Diagnosis ప్రకారం then we decide that okay, ఇది మైల్డ్ ఫామ్ లో ఉంటే only tablets, some form of tablets, physiotherapy, lifestyle modification లో సెట్ అవుతుంది. బట్ లోపల డ్యామేజ్ ఎక్కువ ఉంటే they need some intervention. Intervention చిన్న injection, mostly regenerative therapy or వేరే టైప్స్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, like radio frequency ablations, MIPSI procedures. So these procedures can help the patient to get out of the pain completely, permanently. So the first thing is evaluation, which is not done, because ప్రతిసారి patients will go with pain, they give painkiller, they say you don't do this, you don't do that. Patient ki suffering undi. No one will evaluate and find out a reason. So ఇది once we find out the reason, we can give you a proper treatment.
So ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ఏదైనా ట్రీట్మెంట్ అంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని అనుకుంటారు. అయితే రీజనరేటివ్ థెరపీలో కానీ దీంట్లో కానీ అండ్ ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవంటారా?
See, regenerative therapy ఏంటి? పేషెంట్ బ్లడ్ ద్వారా కదా. సో బయట నుంచి we're not using any tablets or any foreign material. So దానికి బాడీలో యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉంది, because it's body's own product. తర్వాత ఎలర్జీకి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంది. సో పిఆర్పి మెడికల్ లిటరేచర్లో ఒకటి treatment where there is no side effects. Maximum కొద్దిమంది పేషెంట్స్ కి కొంచెం సోర్నెస్ తెలుస్తుంది, or can be 1 or 2 days కోసం నొప్పి తెలుస్తుంది, బట్ ఇది maximum. Otherwise no complication, no side effects, nothing.
అంటే వేరే ట్రీట్మెంట్స్తో పోల్చుకుంటే ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది?
ఇది as compared to conventional surgical treatment, regenerative థెరపీకి financial quotient is less than 1/4. So ఇది 1/4 లో ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ అయిపోతుంది, because ఇది డే కేర్. ఇది వెంటనే పేషెంట్ వస్తే ఇది 1 hour, 2 hours లో అయిపోతుంది. సో హాస్పిటల్ స్టేకి అవసరం లేదు. So it's a very financially convenient for the patients. Not even 1/4, less than 1/4, 1/5 of the surgical treatment లో ఇది కవర్ అవుతుంది.
ఈ ట్రీట్మెంట్కి కానీ థెరపీకి కానీ ఎంత కాలం పడుతుందండి? ఎంత టైం పడుతుంది తగ్గడానికి?
సి, చెప్పాను కదా, ఎంత ప్రాబ్లం ఉందో దాని ప్రకారం నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ ఉన్నాయి. సో ఇది number of sittings like 1 week gap లో చేస్తాము, or maybe sometimes 15 days కి గ్యాప్ లో చేస్తాము. సో 2-3 సిట్టింగ్స్ ఉంటే ఇది 1 month 45 days time పడుతుంది. తర్వాత మాక్సిమం హీలింగ్ కోసం, మాక్సిమం స్ట్రెంథనింగ్ కోసం మెల్లగా మెల్లగా 2 to 3 months time పడుతుంది. So it's a It's a time taking procedure for up to 1 month, 2 months like that.
ఇప్పుడు రీజనరేటివ్ ట్రీట్మెంట్ ఇప్పటి వరకు ఎవరైనా చేయించుకున్నారా? అసలు ఎంత సక్సెస్ రేట్ ఉంది మీకు?
ఇది నా క్లినిక్లో I said కదా, for us 90 to 95% success rate ఉంది. బట్ సక్సెస్కి టూ రీజన్స్ ఉన్నాయి. First is preparation of PRP, how you're preparing the PRP. పేషెంట్కి కండిషన్ బట్టి ప్రిపరేషన్ ఆఫ్ PRP చేయాలి. సో నా దగ్గర మషీన్స్ ఉన్నాయి. All the machines are FDA approved machines. కొన్ని machines are first time installed in India in our clinic. So ఈ మషీన్స్లో ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్లో డ్యామేజ్ ఉందా, ఎంత డ్యామేజ్ ఉందా, తర్వాత పేషెంట్స్కి ఎంత రిక్వైర్మెంట్ ఉందా, that is quantification of growth factors చేస్తాము. దాని ప్రకారం ఏ ప్లేస్లో డ్యామేజ్ ఉందో పంపిస్తాము. So my results in my clinic is more than 90 to 95% because ఇది patients also will understand what we want from them. So patients కి కూడా కౌన్సిల్ చేస్తాము. What we want from patient, we tell the patient clearly, we follow up with the patient. ఇది it's not like today I done PRP, tomorrow I will forget my patients. Not like that. We call the patients for follow up. At least for 6 months patient is in follow up with us. ఈ 6 months టైంలో we see how they are changing the lifestyle. So ఇది not only PRP but the lifestyle modification that patient is doing is helpful in getting good results. So నా clinic success rate is more than 90 to 95% because we keep the patient with us. So patient is with us for like 6 months. So we have a lot of patient who will come for knee treatment, got improved, they are happy for 3-4 years. Again, they will come back that you do another knee for us. So we have lots. So we have a long follow-up. We keep the follow-up with the patient because that is important kada. So we do like that. So our treatment result is very, very good.
అంటే ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ అనేది మన బ్లడ్ నుంచే చేస్తామని అంటున్నారు. సో దీనికి ఏమైనా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలా, లేకపోతే ఏమైనా హెల్తీ ఫుడ్ ఏమైనా తినాలా, ఏమైనా ఉంటుందా మీ దగ్గర?
See, any specific food ki and ఈ treatment ki sambandh ledu. Okay, no food has that capacity of regeneration. So but obviously taking good foods like good amount of walnut and good calcium rich food with good my macronutrients and minerals, if you take, it is good. But otherwise specific ఈ food use cheste PRP ki efficacy ekkuva avutundi, idi kaadu. Okay, so only thing what we need to do is to keep the patient weight at check. So what we tell to our patient, whatever you're eating, you eat, but sagam sagam tinandi, so that koncham weight reductions avutundi. Otherwise specific dietary restrictions emi ledu.
అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కీళ్ళ నొప్పులే కాదు, మనకి వేరే దీర్ఘకాలిక వ్యాధులు అయితే ఉంటున్నాయి కొంతమందిలో. కీళ్ళ నొప్పులతో పాటు వేరొక వ్యాధి, దీర్ఘకాలిక వ్యాధి అనేది ఉంటుంది, షుగర్ కానీ బీపీ కానీ. అండ్ వాళ్ళకి ఈ రీజనరేటివ్ థెరపీ అనేది ఎంతవరకు సేఫ్ అంటారు?
ఈ ట్రీట్మెంట్కి వేరే మెడికల్ కండిషన్స్కి సంబంధం లేదు. చాలా మంది old age patients will come with sugar, BP, kidney problem on dialysis, stent, open heart surgeries, వేరే other autoimmune disorders, endocrinological disorders. ఈ కండిషన్ ప్రతి పేషెంట్కి సూట్ అవుతుంది. No restrictions at all. Only ఒక specific condition where by genetic platelet counts తక్కువ ఉంటే ఈ పేషెంట్స్, ఈ స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ లో PRP work అవ్వదు. Otherwise it is suitable in all patients without any side effects.
అసలు ఇప్పుడు కీళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ కానీ, ఏదైనా పాదాల్లో నొప్పులు కానీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదండి?
See, first important ఇది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. ఫస్ట్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, తర్వాత ఇది స్ట్రెయిన్ అవాయిడ్ చేయాలి, కంటిన్యూస్గా స్టేర్స్ క్లైంబింగ్ అవాయిడ్ చేయాలి, కిందకి కూర్చున్నప్పుడు పని అవాయిడ్ చేయాలి. తర్వాత డైటరీ హ్యాబిట్స్ మంచిగా ఉండాలి, for example calcium rich food, తర్వాత విటమిన్ డి కంట్రోల్లో విటమిన్ డి లెవెల్స్ మంచిగా ఉండాలి. So these are the lifestyle modifications. మంచిగా చేస్తే డీజనరేటివ్ కండిషన్స్ ఇది డిలే అవుతుంది.
ఓకే, సో ఈ రీజనరేటివ్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఎట్లాంటి లైఫ్ స్టైల్ ఉండాలంటారు?
ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ మీన్స్ ప్రతి రోజుకి వర్క్ నార్మల్ వేలో కంటిన్యూ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, బట్ స్ట్రెయిన్ చేయకూడదు. సో యూజువల్గా హౌస్ వైఫ్స్ అన్నెసెసరీగా ఇంట్లో వాకింగ్ చేస్తున్నారు, ఇది అవాయిడ్ చేయాలి. అవసరం ఉంటే చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కొద్దిమంది పేషెంట్స్ ఫీమేల్స్కి వంటకి ఇది చాలా అవసరం ఉంది. సో కంటిన్యూస్గా 1 అవర్ 2 అవర్లు స్టాండింగ్లో చేస్తే కష్టం. సో హాఫ్ అన్ అవర్ చేసిన తర్వాత 5 మినిట్స్ కూర్చోవాలి, రెస్ట్ చేయండి, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. అండ్ స్టేర్స్ క్లైంబింగ్ అవాయిడ్ చేయాలి. అండ్ కంటిన్యూస్గా కూర్చున్నప్పుడు కూడా మసిల్ స్టిఫ్, కండరాలు స్టిఫ్ అవుతుంది. సో ఎక్సర్సైజెస్ చేయాలి. సో ఈ చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేస్తే మంచిగా రిజల్ట్స్ అవుతుంది.
సో చూసుకున్నట్లయితే మనకి స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హెల్తీ డైట్ మెయింటైన్ చేస్తారు. అండ్ మనకి జిమ్ కూడా వెళ్తారు, చాలా బాగా హెల్త్ అండ్ కేర్ చేస్తారు. కానీ వాళ్ళకు కూడా ఏమైనా స్పోర్ట్స్లో ఆడుతున్నప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ పడినప్పుడు వాళ్ళకి పెయిన్స్ అయితే వస్తుంటాయి. సో దానికి మీరు ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇది sports injuries treatment is completely different from other injuries. So స్పోర్ట్స్లో injury ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ లిగమెంట్ ఇంజరీ ఉంటే are concussion ఉంటే, బ్యాక్ పెయిన్ ఉంటే ఇవాల్యుయేట్ చేయాలి వెంటనే, because they have to come back to sports. So rehab plays a very very important role. So ఇది PRP చేసిన తర్వాత స్పెషల్ ప్రోటోకాల్ ప్రకారం రీహాబ్ చేస్తాము, so that return back to sports is early. So ఇది మొత్తం కలిపి ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకే, రీజనరేటివ్ ట్రీట్మెంట్ కావాలి అన్న వాళ్ళకి ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
See, regenerative treatment, like I said, musculoskeletal conditions ki any kind of pain, cervical pain, neck pain, back pain, shoulder pain, knee pain ki suit అవుతుంది. And this is like I said, ఈ కండిషన్స్కి ఇప్పుడు ఈ టైంలో సర్జరీకి అవసరం లేదు. సో ఇది ఈ రీజనరేటివ్లో మంచి రిజల్ట్స్ తెలుస్తుంది. So anyone suffering with this kind of pain should go to pain physician and opt for and do research for regenerative PRP treatment so that they get best way of treating their pain.
అంటే రీజనరేటివ్ ఆప్షన్ అనేది అవ్వకపోతే, ఒకవేళ ఆ చికిత్స అనేది వాళ్ళకి సూట్ అవ్వకపోతే మీరు ఆపరేషన్ కూడా చేస్తారా?
అది నా క్లినిక్లో ఓన్లీ సర్జరీ లేకుండా ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ట్రీట్మెంట్ చేస్తాము. Because నా ఉద్దేశం that patient should not go for unnecessary surgery. And ఇది 100 పేషెంట్స్లో ఓన్లీ వన్ పేషెంట్స్కి సర్జరీకి అవసరం ఉంటుంది. 99 పేషెంట్స్కి సర్జరీకి అవసరం లేదు. So we treat this 99 patients so that they don't go for surgery and they don't get any surgical complications.
ఇప్పటి వరకు రీజనరేటివ్ థెరపీ అనేది ఎంతమంది 60+ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ, వాళ్ళలో మీరు ఎంత పర్సంటేజ్ వరకు ఇప్పటి వరకు చేశారు రీజనరేటివ్ ట్రీట్మెంట్ అనేది?
ఇది చెప్పాను కదా, నా దగ్గర చాలా మంది పేషెంట్స్కి సర్జరీకి భయం ఉంటే వస్తారు. సో ఇది ఈ ట్రీట్మెంట్ పేషెంట్స్కి చెప్పిన తర్వాత they accept this treatment. So నా దగ్గర వస్తే ఎవ్రీ పేషెంట్స్కి ఇది సేమ్ ట్రీట్మెంట్ చెప్తాను and they accept it. So నా like I said, in 100 only one patient will require surgery, 99 patients లో సర్జరీకి అవసరం లేదు. So we treat all patients, we motivate all patients that they do not opt for surgery unless and until required.
నా పేరు పి నరసింహ. నేను మెహదీపట్నం ఇందిరా అజీజ్ బాగ్ దగ్గర ఉంటాను, మెహదీపట్నం దగ్గర. నాకు గత 2 సంవత్సరాల నుంచి పెయిన్, మోకాలు నొప్పి విపరీతంగా ఉంది. ఆర్థోపెడిక్ డాక్టర్స్ని కూడా కన్సల్ట్ అయ్యాను. అతను ఆపరేషన్ చేయాలి అది ఇదని ఒక 5-6 నెలలు అతని దగ్గర తిరిగాను. తిరిగిన తర్వాత మా కొడుకు శ్రీకాంత్ అని మా కొడుకు ఇక్కడ ఎపినో సెంటర్ గురించి తెలుసుకొని చెప్తే ఇక్కడ వచ్చి డాక్టర్ గారిని కలిసాను, సుధీర్ దారా గారిని కలిసి అతను చెకప్ చేసి 4 టైమ్స్ చేయాలని చెప్పాడు. నేను కొన్ని రోజులు చేయించుకోవాలా వద్దా అని చెప్పి ఒక 15 డేస్ వరకు డిలే చేశాను. ఆ తర్వాత రవి గారు, డాక్టర్ రవి గారు ఫోన్ చేసి రండి మీకు పెయిన్ తక్కువ అవుతుంది అని చెప్తే వచ్చి ఫస్ట్ టైం తీసుకున్నాను. వాటర్ తీశారు అక్కడి నుంచి. తర్వాత 3 టైమ్స్ ఇది PRP treatment చేశారు. చేసిన తర్వాత చాలా నాకు నొప్పి తగ్గిపోయింది. ఇప్పుడు సంతోషంగా ఉంది, హాయిగా ఉంది. తర్వాత రివ్యూ కూడా వచ్చాను. ఈ గుజ్జు కూడా 1.6 పెరిగిందని చెప్పారు. నాకు ఇప్పుడు పెయిన్ గిట్ట ఏం లేదు. సుధీర్ డాక్టర్ గారికి, సుధీర్ డాక్టర్ గారికి, మరి మేడం డాక్టర్ చంద్ర డాక్టర్ గారికి, మరి ఎపినో సెంటర్ గారికి చాలా ధన్యవాదాలు. నాకు చాలా మంచిగా చేశారు.
సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జాబ్స్లో ఎక్కువ లీవ్స్ ఇవ్వరు. అండ్ IT వాళ్ళకి కానీ ఎవరైనా కానీ ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలంటే కుదరదు. అండ్ వాళ్ళకి ఎంత టైం పడుతుంది అంటారు అసలు ట్రీట్మెంట్కి?
ఈ ట్రీట్మెంట్, PRP treatment చాలా safe and simple treatment. Just 1 hour preparation కోసం కావాలి. తర్వాత ఇది హాఫ్ అన్ అవర్లో డిశ్చార్జ్. సో ఓవరాల్గా 1 to 2 hours ఇక్కడే ఉండాలి. సో పేషెంట్స్తో పాటు ఇది అటెండెంట్కి అవసరం లేదు, because ఇది చాలా మంది పేషెంట్స్కి లీవ్ చాలా కష్టం. So they can come alone, get the treatment and వాకింగ్లో they can go back and start their own work. So పేషెంట్స్ అటెండర్కి అవసరం లేదు.
Okay, thank you madam.
Okay.
Regenerative గురించి మాకు చాలా చక్కగా వివరించారు. అండ్ మీరు ఎవరైనా సరే కీళ్ళ నొప్పులతో కానీ, మనకి కండరాల నొప్పులతో కానీ అండ్ బ్యాక్ పెయిన్తో కానీ సఫర్ అవుతుంటే ఒకసారి అయితే మీరు రీజనరేటివ్ థెరపీ అయితే చేపించుకోండి. అండ్ ఈ హాస్పిటల్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మనకి డిస్ప్లేలో అయితే ప్లే అవుతూ ఉంటుంది. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V5 news.